ఈ రోజుల్లో చాలా మందికి గట్ సెన్సిటివిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గట్ సెన్సిటివిటీ అంటే ఏం లేదు, కొంతమందికి ఆహారం తీసుకోగానే కడుపు ఉబ్బరంగా ఉండటం కానీ, కడుపు నొప్పిగా ఉండటం కానీ, కొంతమందికి విరోచనాలు అవ్వటం కానీ, లేదా అత్యధికంగా తేన్పులు రావటం కానీ. అయితే వీరికి మెయిన్ గా కొన్ని ఫుడ్ సెన్సిటివ్స్ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే డైరీ ప్రోడక్ట్స్, మిల్క్ వల్ల కానీ లేదా చీజ్ వల్ల కానీ, ఇంకొంతమందికి పన్నీర్ వల్ల కానీ, అలాగే వీట్ సెన్సిటివిటీ కూడా ఉంటుంది. అంటే గ్లూటెన్ సెన్సిటివిటీ అంటారు. గోధుమ వల్ల లేదా బార్లీ వల్ల వీళ్ళలో గ్లూటెన్ అన్నది ఉండటం వల్ల వీళ్ళకి ఒక రకమైన సెన్సిటివిటీ ఉండి కొంతమంది కడుపు నొప్పి కానీ, ఉబ్బరంగా ఉండటం కానీ, విరోచనాలు కానీ అవటం జరుగుతుంటుంది. కొంతమందికి కొన్ని ఆహార పదార్థాలు, ముఖ్యంగా హై ఫాడ్ మ్యాప్ ఫుడ్స్ అంటాం అనమాట. అంటే పప్పు దినుసులు కావచ్చు, ఆనియన్స్, గార్లిక్, కాలీఫ్లవర్, క్యాబేజీ లాంటివి. కొంతమందికి కొన్ని ఫ్రూట్స్, ముఖ్యంగా యాపిల్, కొంతమందికి మ్యాంగో కూడా పడకపోవటం ఉండొచ్చు. మరి వీళ్ళు ఏం చేయాలి? ఈ డైరీ ప్రొడక్ట్స్ అవాయిడ్ చేయటం, లేదా ఈ గ్లూటెన్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళు గోధుమ కానీ బార్లీ కానీ ఇటువంటివి అవాయిడ్ చేయటం. మూడోది లో ఫాడ్ మ్యాప్ ఫుడ్స్ అంటాం. అంటే ఫెర్మెంటబుల్ ఫుడ్స్ ను తగ్గించుకొని తింటాం. అంటే పప్పు దినుసులను అవాయిడ్ చేయటం, లేదా క్యాబేజీ, కాలీఫ్లవర్, ఆనియన్స్ తగ్గించుకోవటం, మసాలా దినుసులు తగ్గించుకోవటం, అలాగే స్పైసెస్ అన్ని తగ్గించుకోవటం, మరియు ఆయిలీ ఫుడ్స్ లేదా ఫ్రైడ్ ఫుడ్స్, ఇంకా ప్రాసెస్ ఫుడ్స్ కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది.